Welcome to O B C news. Police అమరవీరుల సంస్మరణ సందర్భంగా మెగా రక్తదాన శిబిరం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక ఎస్ఐ బ్రహ్మానాయుడు మరియు ఎస్ఐ కొండపుల నాయుడు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని డీఎస్పీ చెంచుబాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో సీఐ మురళీకృష్ణ రక్తదానం చేసి అందరికీ స్ఫూర్తిగా నిలిచారు. అలాగే సీఐతో పాటు ఎస్ఐ బ్రహ్మానాయుడు, ఎస్ఐ కొండపుల నాయుడు, పోలీసు సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థినీలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ డాక్టర్ రమేష్ కూడా పాల్గొన్నారు.
అధ్యక్ష, ఓపెన్ చేయకపోతే బాగుండదు.
ఫ్యాన్ ఆడినదిరా, ఫ్యాన్ ఆడరా ఉండేదా? అయిందా?
తిరుపతి జిల్లాలో ఎస్పీ గారు, డీజీ డీజీపీ గారి ఆధ్వర్యం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీస్ కమామరేషన్ వీక్, పోలీస్ అమరవీరుల వారోత్సవాలు ఇరవై ఒకటో తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా సూళ్లూరుపేటలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం జరిపించడం జరుగుతుంది. సూళ్లూరుపేట సిఐ గారు, సూళ్లూరుపేట, తడ, శ్రీకా శ్రీహరికోట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి చాలామంది యువకులు, కళాశాల విద్యార్థులు, యువత చాలామంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో విరివిగా పాల్గొంటున్నారు. నిన్న నాయుడుపేటలో సుమారుగా రెండు వందల ఎనభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాంట్లో దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ అందరూ రక్తదానం అనేది ఎదుటి వ్యక్తికి ప్రాణదానంతో సమానం కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనిషి రక్తదానం చేసేటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ప్లస్ అవసరమైన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీంట్లో అందరూ విరివిగా పాల్గొనాలని, ఈ పోలీసు అమర పోలీసులు చేసినటువంటి సేవలను గుర్తుంచుకొని దీంట్లో విరివిగా పాల్గొని సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈ దీన్ని ప్రోగ్రాం విజయవంతంగా చేస్తున్నటువంటి సూళ్లూరుపేట సిఐ గారికి, ఎస్ఐ ఎస్ఐ సూళ్లూరుపేట, ఎస్ఐ తడ అందరికీ అభినందనలు.